ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆనంద భైరవి అనన్యతో ఇప్పుడు చెయ్యి మీ అత్తయ్యకు మీ ఆయనకు ఫోన్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు చెయ్యవు, నేనే చేస్తాను అని చెప్పి ఆనంద భైరవి రూమ్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటే అత్తయ్య ప్లీజ్ ప్లీజ్ అత్తయ్య గారు అని చెప్పి అనన్య ఆనంద భైరవి చేతులు గట్టిగా పట్టుకుంటుంది. వదులు, నిన్ను చూస్తుంటేనే కంపరం వేస్తుంది ఒళ్ళంతా అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అంటూ ఉంటుంది. చిన్నపిల్లవి ఇంకా తెలుసుకుంటావని చెప్పి ఎన్ని తప్పులు చేసినా కూడా వదిలిపెడుతూ వస్తున్నాను. కేవలం ఒకే ఒక్క కారణంతో శరణ్యకు అక్కవని, మా విశ్వనాథం అన్నయ్యకు కూతురు అని చెప్పి నిన్ను ఇబ్బంది పెడితే మా విశ్వనాథం అన్నయ్య ఎక్కడ బాధపడతాడోనని ఆలోచించి నీవు ఎన్ని తప్పులు చేసినా కూడా వాటన్నిటినీ క్షమిస్తున్నాను. కానీ నువ్వేం చేస్తున్నావు? ఎప్పటికప్పుడు నన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నావు. ఇప్పుడు మాత్రం నిన్ను వదలను అనన్య. ఈరోజు నువ్వు నేను తేలిపోవాల్సిందే. ఈరోజు రోహిత్కి అక్కకు నీ గురించి చెప్పేస్తాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటే ప్లీజ్ అత్తయ్య గారు ఇంకెప్పుడు కూడా ఇలాంటి పొరపాటు చేయను, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అనుకోండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూసుకుంటూ ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ చేసావనుకో ఇంట్లో ఉండవు, నీ జాతకం అంతా కూడా అందరి ముందు బయట పెట్టి అందరి ముందు నిన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేలా చేస్తానని చెప్పి ఆనంద చెప్పడంతో thanks అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అందరూ కలిసి నైట్ డిన్నర్ చేస్తూ ఉంటారు. దర్శన్, రేపు ఉదయమే షాప్లో మీటింగ్ ఉంది, నువ్వు అటెండ్ అవ్వాలి అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటే ఓకే మమ్మీ అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక షాప్కు సంబంధించిన విషయాల గురించి ఆనంద కుటుంబం అంతా కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అమ్మ శరణ్య నువ్వు కూడా కూర్చో భోజనం చేద్దు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే నేను అక్క కలిసి తింటాం అత్తయ్య అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గీతా విశ్వనాథం ఇద్దరు కూడా శరణ్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. అసలే నోట్లో నాలుక లేని పిల్ల అక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతుందో ఏంటోనండి అని చెప్పి గీత విశ్వనాథాన్ని అంటూ ఉంటే అంతా ఆనంద చూసుకుంటుంది. అంతేకాకుండా శరణ్యకు తోడుగా అనన్య ఉంది కదా, అనన్య అన్ని విషయాలు చూసుకుంటుందిలే, మనం శరణ్య గురించి బాధపడాల్సిన అవసరమే లేదు గీత అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. రాత్రి అవుతుంది, అందరూ కూడా పడుకుంటారు. ఇక శరణ్య కింద పడుకుంటుంది, దర్శన్ మంచం మీద పడుకుంటాడు. ఇక శరణ్య కింద పడుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య బెడ్రూమ్లోకి మందు బాటిల్ తీసుకెళ్ళి రోహిత్కి గ్లాసులో మందు పోసిస్తుంది. ఎవరు చూడండి తాగండి అని చెప్పి రోహిత్కి చెప్తూ ఉంటుంది.
నువ్వు మత్తులో ఉండటమే నాకు కావాలి. ఆ ఆనంద నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తానని వార్నింగ్ ఇచ్చింది. ఆ ఆనందకు నేనేంటో చూపిస్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. ఆనంద భైరవి దర్శన్ దర్శన్ ఈరోజు షాప్లో మీటింగ్ ఉందని చెప్పాను కదా, బయలుదేరావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బయలుదేరాను మమ్మీ అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ కంగారులో ఫోన్ ఇంట్లోనే మర్చిపోయి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకుని బెడ్రూమ్కి వెళ్ళేసరికి దర్శన్ ఫోన్ కనిపిస్తుంది. అయ్యో ఆయన ఫోన్ ఇంట్లోనే మర్చిపోయినట్టున్నారే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య కూడా వచ్చి ఏం చేస్తున్నావు శరణ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈరోజు ఆయన ఫోన్ ఇంట్లోనే మర్చిపోయారక్క, పాపం ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏంటో అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, షాప్కే కదా వెళ్ళింది, ఏమీ ఇబ్బంది పడలే అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. దర్శన్ ఫోన్ ఇంట్లో ఉందంటే అనన్యను ఆనంద భైరవ్తో తిట్టించవచ్చు, అలాగే దర్శన్ దగ్గరకు కూడా బుక్ చేయొచ్చు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క ఏంటక్క ఏం మాట్లాడట్లేదు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటే, ఏం లేదులే శరణ్య, నాకు చిన్న పని ఉంది చూసుకుని వస్తానని చెప్పి అనన్య తన బెడ్రూమ్లోకి వెళ్తుంది. ఇక వెంటనే దర్శన్ ఫోన్కి అనన్య ఫోన్ చేస్తుంది. ఎవరో ఫోన్ చేస్తున్నారు, లిఫ్ట్ చేద్దామని చెప్పి శరణ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని చెప్పి అనటంతో దర్శన్ బాబు లేడా అండి అని చెప్పి అనన్య గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటుంది. లేరండి, ఫోన్ ఇంట్లో మర్చిపోయి షాప్కి వెళ్ళిపోయారని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ బాబు ఫ్రెండ్ షమీరా ఆత్మహత్య ప్రయత్నం చేసిందండి, చావు బతుకుల మధ్య పోరాడుతుంది. వెంటనే షమీరా దగ్గరకు దర్శన్ గారిని రమ్మని చెప్పండి అని చెప్పి అనన్య గొంతు మార్చి చెప్తూ ఉంటే శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఈ విషయం ఆయనకి ఎలా చెప్పాలి, అత్తయ్య గారు ఫోన్కి ఫోన్ చేసి చెప్తే బాగుంటుందేమో అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వస్తుంది. శరణ్య టెన్షన్ పడుతూ ఉండటం చూసి, శరణ్య చెక్కు పొరపాటు జరగడం నీ తప్పేం కాదు, ఎక్కడ పొరపాటు జరిగిందో తెలుసుకున్నాను, నీది ఏ తప్పు లేదని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. నిజమా అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక శరణ్య టెన్షన్ పడుతూనే ఉంటుంది. శరణ్య ఏ విషయం గురించి అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. ఆయన ఫోన్ ఇంట్లో మర్చిపోయి వెళ్ళారు అత్తయ్య, కానీ ఫోన్ ఇప్పుడే రింగ్ అయింది, ఎవరా అని లిఫ్ట్ చేశాను. ఆయన ఫ్రెండ్ షమీరా సూసైడ్ అటెంప్ట్ చేసిందంట, చావు బతుకుల మధ్య పోరాడుతుందంట అని ఆనందకు శరణ్య చెప్తూ ఉంటే ఆనంద భైరవి షాకింగ్గా చూసి, ఏం పర్వాలేదు శరణ్య, ఆవిడెవరో ఆత్మహత్య ప్రయత్నం చేస్తే మనకు అవసరమా, ఈ విషయం దర్శన్కి ఎట్టి పరిస్థితుల్లో చెప్పకు అని ఆనంద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది.
ఇదంతా కూడా దూరం నుంచి అనన్య వింటూ ఉంటుంది. ఒసే ఆనంద, నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపిస్తా అన్నావు కదా, ఇప్పుడు నీ కొడుకు చేత నీకు శరణ్యకు తిట్లు పడేలా చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి అనన్య మనసులో అనుకుని శరణ్య దగ్గరకు వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క అది అది అని చెప్పి శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి నా దగ్గర కూడా దాస్తున్నావు శరణ్య అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఆయన ఫోన్ ఇంట్లో మర్చిపోయే పోయారని చెప్పాను కదక్క, ఇప్పుడే ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేస్తే ఆయన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పారు కదా, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందని ఎవరో ఫోన్లో చెప్పి వెంటనే ఫోన్ కట్ చేశారక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నిజమా శరణ్య నువ్వు చెప్పేది అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏమో అక్క, నిజమో అబద్ధమో తెలియదు, ఇప్పుడే ఫోన్లో చెప్పారు, ఈ విషయం ఆయనకు చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నా అని అనన్య చెప్తూ ఉంటుంది. మీ అత్తయ్య చెప్పిన విధంగా చెప్పకుండా ఉండు శరణ్య, అప్పుడే దర్శన్తో మీ అత్తకు నీకు తిట్లు పడేలా నేను చేస్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటక్క నేను ఒకటి మాట్లాడుతుంటే నువ్వు వేరే ఆలోచనలకు వెళ్ళిపోతావు, అసలు నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే శరణ్య అని చెప్పి అనన్య చెప్తుంది. ఇక శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ మీటింగ్ పూర్తి చేసుకుని షాప్ నుంచి ఇంటికి వచ్చి ఆనందతో మాట్లాడతాడు. తర్వాత బెడ్రూమ్కి వస్తాడు. ఈరోజు నేను షాప్కి వెళ్ళే అడావిల్లో ఫోన్ మర్చిపోయాను, ఏమైనా కాల్స్ వచ్చాయా అని శరణ్యని అడుగుతుంటాడు. శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. నిన్నే అడిగేది, నాకేమైనా కాల్స్ వచ్చాయా అని చెప్పి కాల్ లిస్ట్ని దర్శన్ చెక్ చేస్తూ ఉంటాడు. ఏదో కొత్త నెంబర్ నుంచి కాల్ వచ్చింది, కాల్ లిఫ్ట్ చేసింది నువ్వేనా, ఎవరు ఫోన్ చేసింది అని దర్శన్ అడుగుతుంటే శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. నిన్నే అడిగేది, నా ఫోన్ లిఫ్ట్ చేసింది నువ్వేనా అని దర్శన్ అడుగుతుంటాడు. ఇక అప్పుడే అనన్య వస్తుంది. చాటుగా నిల్చుని అంతా చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య అది ఏదో కంపెనీ ఫోన్ అండి అని చెప్పి దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఓ కంపెనీ ఫోనా అని చెప్పి దర్శన్ కామ్గా ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే దొరికిపోయావు శరణ్య నా చేతిలో అని అనన్య మనసులో అనుకుని దర్శన్ శరణ్య ఉన్న రూమ్లోకి వస్తుంది. దర్శన్, షాప్లో ఏదో మీటింగ్ అన్నారు అత్తయ్య గారు, అయిపోయిందా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అయిపోయింది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్య, దర్శన్ ఏంటి డల్గా ఉన్నాడు, ఇందాకలా ఎవరో అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసిందని ఫోన్ కాల్ వచ్చిందన్నావు, ఆ విషయం దర్శన్కి చెప్పావా అని అనన్య అడుగుతూ ఉంటుంది. అక్క చెప్పొద్దు చెప్పొద్దు అని చెప్పి శరణ్య సైగ చేస్తూ ఉంటుంది. సూసైడ్ అటమ్మా అని చెప్పి దర్శన్ అడుగుతుంటాడు. అవును దర్శన్, ఇందాకలా ఎవరో నీ ఫోన్కి ఫోన్ చేసి నీ ఫ్రెండ్ సమీరా సూసైడ్ అటెంప్ట్ చేసిందని చెప్పారని శరణ్య నాతో చెప్పింది, నీకు ఆ విషయం శరణ్య చెప్పలేదా అని దర్శన్ని అనన్య అడుగుతూ ఉంటే నిజమా అని అనన్య చెప్పేది అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నిజమేనండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇందాక ఎవరైనా ఫోన్ చేశారంటే మరి నాకెందుకు చెప్పలేదు అని చెప్పి దర్శన్ అడుగుతుంటాడు.
ఇక శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. సారీ శరణ్య, నువ్వు దర్శన్కి ఆ విషయం చెప్పావేమోనని చెప్పాను అని చెప్పి అనన్య అక్కడి నుంచి టెన్షన్ పడుతూ వెళ్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. నీకు నేనంటే కొంచెం కూడా గౌరవం మర్యాద అనేవి లేకుండా పోయాయి. నా girl friend Sameera suicide attempt చేస్తే నాకే చెప్పవా అని చెప్పి దర్శన్ శరణ్యను కొట్టడానికి చెయ్యెత్తుతాడు. అప్పుడే ఆనంద భైరవి వచ్చి దర్శన్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు చదువుకుంది నేర్చుకుంది ఇదేనా? శరణ్యపై ఎందుకు చేయెత్తుతున్నావు అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. అమ్మా, నువ్వు మోసపోయావమ్మా శరణ్య విషయంలో. నీ ఉమ్మడి కుటుంబాన్ని నిలబెడుతుంది అనుకున్నావు, కానీ ఇది చేసేది అన్నీ తప్పులే అమ్మా. నిన్న చూసావా, చెక్కు మాయం చేసి నిన్ను అందరి ముందు క్షమాపణ చెప్పేలా చేసింది. ఈరోజు నా girl friend Sameera suicide attempt చేసిందంట. ఆ విషయం నా దగ్గర దాచింది. అనన్య చెప్తేనే నాకు తెలిసింది. ఇలా చాలా తప్పులు చేస్తుందమ్మా, అందుకే విసిగిపోయి శరణ్యపై చేయెత్తానని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. సమీరా సూసైడ్ అటెంప్ట్ చేసిన విషయం నేనే నీకు చెప్పొద్దని చెప్పి శరణ్యకు చెప్పాను అని ఆనంద భైరవి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, నిజమే దర్శన్ అని చెప్పి ఆనంద చెప్తుంది. నిన్న చెక్ విషయంలో కూడా శరణ్యది ఎలాంటి తప్పు లేదు, అనన్య ఇదంతా కావాలని చేసింది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటే దర్శన్ శరణ్య వైపు బాధగా చూస్తూ ఉంటాడు. అవునమ్మా శరణ్య, మీ అక్కే ఇదంతా చేసింది, నువ్వు బాధపడతావని చెప్పి ఇందాక నాదే పొరపాటని అబద్ధం చెప్పానని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరి మధ్య ఎలాంటి మిస్అండర్స్టాండింగ్ ఉండకూడదు, అందుకే ఇది క్లియర్ చేశానని చెప్పి ఆనంద భైరవి శరణ్యకు దర్శన్కు ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమండి, ఈ సమయంలో మీకు ఒక విషయం చెప్పనా? ఆ రోజు మీరు రాసిన లెటర్ నేను చదువుతుంటే నీళ్ళల్లో పడిపోయింది. ప్రేమ అన్న అక్షరాలు కనిపించాయి. దాంతో మీరు నన్ను ప్రేమిస్తున్నారు అని రాశారనుకున్నాను, కానీ సమీరాను ప్రేమిస్తున్నారని నేను అనుకోలేదు. అలా ఆ రోజే తెలుసుంటే నేను నిజంగా ఈ పెళ్ళి ఆపే ప్రయత్నం చేసేదాన్ని. ప్లీజ్ అండి, నేను ఇప్పటి వరకు జరిగిన ఏ విషయంలోనూ నాది ఎలాంటి తప్పు లేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే దర్శన్ శరణ్య వైపు బాధగా చూస్తూ ఉంటాడు. ఇక దర్శన్ శరణ్యను ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు. శరణ్య, నీ విషయంలో నేను చాలా తప్పులు చేశాను, వాటన్నిటినీ క్షమించు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, మిమ్మల్ని నేను క్షమించడం ఏంటండి, అప్పుడప్పుడు భార్యాభర్తలు అన్న తర్వాత ఇలాంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తూనే ఉంటాయి, వాటన్నిటినీ తొలగించుకుని ముందుకు వెళ్ళటమే జీవితం అండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.